హాయ్ అండి, అందరికి నమస్కారం. మాది జోగులాంబ గద్వాల జిల్లా అండి, తెలంగాణ. మేము ఈ సంవత్సరం వచ్చేసి VJ బయో అగ్రిటెక్ వాళ్ళది జమీందార్ అనే వెరైటీ వేసామండి. ఈ రోజుకి 60 రోజులు నాటు పెట్టి ఒకసారి చూడండి కాపు ఎలా పడిందో. కాపు అయితే చాలా బాగుందండి, దగ్గర దగ్గర గనుపులు. మనకి విత్తనం వచ్చేసి జంగీ ఫార్మర్ యూట్యూబర్ రహీమ్ అన్న గారు అయితే పంపించారండి. నేను ఆయన మీద నమ్మకంతోనే ఈ సంవత్సరం ఇది 20 ప్యాకెట్లు తీసుకొని 2 ఎకరాలు సాగు చేశానండి. వెరైటీ అయితే చాలా మంచిగా ఉందండి. మీరు చూడొచ్చు తోట. ఈ రోజుకి 60 రోజులండి. ఓకే, thank you అండి అందరికీ.